ఎస్ ఇంటిని వదిలి హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న విద్యార్థినులను కంటికి రెప్పలా చూసుకోవాల్సిన ఓ వార్డెన్ బరి తెగించింది. తాను కూడా ఓ మహిళనే అన్న విషయాన్ని కూడా మరిచి సభ్య సమాజం తలదించుకునే పనిచేసింది. విద్యార్థినులు స్నానాలు చేస్తుండగా ఫోటోలు, వీడియోలు తీసింది. ఈ విషయం తెలుసుకున్న విద్యార్థినుల తల్లిదండ్రులు వార్డెన్ను చితకబాదారు. ఈ ఘటన కారంపూడిలోని ఆదర్శ పాఠశాలలో చోటు చేసుకుంది. ఈ పాఠశాలలో తొమ్మిది నుంచి ఇంటర్ వరకు ఎనభై మంది విద్యార్థినులు చదువుతూ అక్కడే హాస్టల్లో ఉంటున్నారు. అయితే అక్కడ వార్డెన్ గా పనిచేస్తున్న శౌరీభాయ్ విద్యార్థినులు స్నానాల గదుల్లో ఉన్నప్పుడు తలుపులు వేయొద్దని చెప్పి వారి నగ్న ఫోటోలను, వీడియోలను తీస్తుంది. ఈ విషయం ఎవరికైనా చెప్తే చంపేస్తానని బెదిరింపులకు కూడా పాల్పడుతుంది. ఇదేంటని ఎవరైనా విద్యార్థినులు ఎదురు తిరిగితే తల్లిదండ్రులకు లేనిపోని మాటలు చెప్పి ఫిర్యాదులు చేస్తూ వచ్చింది. అయితే ఆమె ఆకృత్యాలు రోజు రోజుకు మితిమీరడంతో విద్యార్థినులు జరిగిన విషయాన్ని వారి తల్లిదండ్రులకు తెలిపారు. దీంతో పాఠశాలకు వచ్చిన వారు ఆమెను చితకబాదారు. ఈ విషయంపై సత్తెనపల్లి డివైడిఓ యేసుబాబు, ఎంఈఓ రవికుమార్, తహసీల్దార్ వెంకటేశ్వర్ నాయక్, సిడిపిఓ కృష్ణవేణులకు ఫిర్యాదు చేశారు. అయితే గతంలో ఇదే పాఠశాలలో విద్యార్థినులతో అసభ్యంగా ప్రవర్తించిన ఓ ఉపాధ్యాయుడిపై కూడా విద్యార్థినుల తల్లిదండ్రులు దాడి చేశారు. అప్పట్లో ప్రిన్సిపల్ కు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని తల్లిదండ్రులు ఆరోపించారు. ఇక అప్పట్లో వార్డెన్ గా పనిచేస్తున్న నాగలక్ష్మి పైన కూడా ఇలాంటి ఫిర్యాదులే వచ్చాయి. దీంతో ఆమెతో పాటు ఏడుగురిని అధికారులు సస్పెండ్ చేశారు.